ఈరోజు గౌరవనీయులు పెద్దలు పూజ్యులు నాకు దైవ సమానులైన అమరన్న గారు నన్ను నమ్మి ఈ పదవి నాకు ఇవ్వడం నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను అలాగే మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అలాగే కూటమి కుటుంబ సభ్యులకి అందరికీ నా యొక్క నమస్కారాలు నా మీద పెట్టిన నమ్మకాన్ని నేను ఒంగు చేయకుండా అమరన్న గారికి మంచి పేరు వచ్చేట్లు నేను ప్రవర్తిస్తానని అందరినీ కలుపుకొని పండుగ చేస్తాననేసి కోరుకుంటున్నాను మనకు పలు పట్టణంలో తిరుపతి గంగమ్మ దేవస్థానం చాలా ప్రసిద్ధమైంది అదే విధంగా మనకు ఈశ్వరన్ గుడి రెండు కూడా రెండో మెంటు పరిధిలో ఉన్నటువంటి టెంపుల్స్ ఆ రెండు టెంపుల్స్ కు కూడా కమిటీలు చెప్పి ప్రభుత్వానికి మనం ప్రతిపాదనలకు పంపించాం కూటమి పార్టీలకు సంబంధించి అందరూ కూడా అంటే జనసేన భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ మూడు పార్టీలకు సంబంధించి ఈ నియోజకవర్గంలో వచ్చేటువంటి ఏవైనా దేవాలయాలకు సంబంధించిన మార్కెట్ కమిటీలకు కానీ నామినేటెడ్ సంబంధించినటువంటి పదవులు ఏదైనా అంటే అదేవిధంగా మనకు సింగిల్ విండోస్ ఇటువంటివన్నీ కూడా నామినేటెడ్ సంబంధించినవన్నీ కూడా త్వరలోనే కంప్లీట్ చేయాలనేటువంటి నిర్ణయం కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది కూటమి పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులందరూ కూడా ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ నిర్ణయంలో భాగంగానే త్వరితగతిన ఎందుకంటే మనకు ఈ గంగమ్మ జాతర మనకు వచ్చే నెలలోనే గంగమ్మ జాతర మనకు స్టార్ట్ కాబోతుంది ఇవన్నీ కూడా నోటిఫికేషన్ ఇచ్చి ఈ కార్యక్రమాలన్నీ చేసి రెగ్యులరైజ్ కావడానికి సమయం పట్టేటట్టుగా ఉంది కాబట్టి ఇమీడియట్ గానే ఒక ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసి ఆ ఉత్సవ కమిటీ ద్వారా ఈ యొక్క గంగమ్మ జాతరను నిర్విఘ్నంగా దిగ్విజయంగా కూడా చేయాలనేటువంటి ఆలోచనతో ఆ నిర్ణయం కూడా మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా కలిసి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నా దాంట్లో భాగంగానే తెలుగుదేశం పార్టీలో అటు కోటి కానీ అదే విధంగా శ్రీధర్ కానీ ఇద్దరు కూడా ఈసారి ఖచ్చితంగా నేను మేము గంగమ్మ సేవ చేయాలా మా ద్వారా జరగాలని చెప్పి వాళ్ళిద్దరు నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇద్దరిని వేయలేం కాబట్టి ఇప్పుడు ఏదైతే ఈ ఈ కమిటీలో మనం వేసేటువంటి ఉత్సవ కమిటీలో శ్రీధర్ను అధ్యక్షుడిగా కమిటీని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది భవిష్యత్తులో భవిష్యత్తులో తప్పనిసరిగా ఎందుకంటే ఆది నుంచి కూడా పోటీ ఎప్పటి తెలుగుదేశం పార్టీకి వెన్నంటుండేటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీని నమ్ముకున్నటువంటి వ్యక్తి ఎన్నికల్లో కూడా తక్కువ గ్యాప్ తో మన కౌన్సిలర్ గా కూడా మనం పోగొట్టుకోవడం కూడా జరిగింది కాబట్టి తప్పనిసరిగా ఆయనకు రాబోయే కాలంలో ఖచ్చితంగా ఆయన్ను కూడా దృష్టిలో పెట్టుకొని చేసే కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు అందరూ కూడా సహకరించి అటు మూడు పార్టీ నాయకులు కావచ్చు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి మిగతా నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క జాతరను దిగ్విజయంగా చేయాలా ఎందుకంటే పట్టణంలో చాలా మంది భక్తులు అన్ని వారి పైన నమ్మకంతో ఉండేటువంటి భక్తులు చాలా మంది పట్టణ నమ్మకం ఉంది నమ్మకం ఉంది కాబట్టి దాన్ని మనం ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకుండా వాళ్ళ నమ్మకాన్ని కాపాడే విధంగా నిజాయితీగా పద్ధతిగా మనకి గతం నుంచి ఏవైతే పెద్దోళ్ళు ఇచ్చినటువంటి ఇవి ఉన్నాయో దానికి అనుగుణంగా దానికి అనుగుణంగా చెయ్యాలని చెప్పి ఆ పేరు నిలబెట్టి మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఈరోజు ఏదైతే ఈ ఉత్సవ కమిటీకి సంబంధించినటువంటి అధ్యక్షులు వాళ్ళకి సంబంధించినటువంటి సభ్యులు ఆ కూడా చేయమని చెప్పి వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా కూడా కోరుకోవడం ఆ ఆశీర్వాదం ఖచ్చితంగా చేసేటువంటి మీకు మరి భక్తులకు అందరికీ కూడా ఆమె చల్లని దీని ఉండాలని రేపు ముందు కార్యక్రమం దాని ద్వారా చేయాలని చెప్పి పెద్ద స్థానంతో దంగే జీవంతో నిరోధ తో చరిత్ర ప్రకారం పాలన తుంబత పాలమ అంటే మూడు రాష్ట్రాల విద్యాని సంగం బలావుగా ఉన్నది ఈ జాంద్రకి కంట పెను ప్రఖ్యాతన దాదాపు 22 సంవత్సరాల సంఖ్య దానికి మా పెద్దల ప్రీతమనే తవనన గారు తో శ్రీ దనకర్నే అధ్యక్షుడిగా మిగిలిన 멤버నే ఏ విజేషకతో పి షార్ట్న బైస్పార్య్ ప్రోహిండి నాగరాజిష్యు తీర్థనావు వీళ్ళంతా పార్టీలు కలుసుకొని కూడా తల తెలుగుదేశం పార్టీ కులుసుకున్న తరపున పవర్నాథ్ గారి ప్రత్యేక కృతజ్ఞత తెలియదు Abi sen de her ne kadar ne geliyor. O da. O ya ellerten kendini bul değmez. Lan bu bitir <laughs> onu Ne ne neçim bak.